అనే ఆప్కు బిల్కుల్ బేగునా సాబిత్ కరంగే థ్యాంక్ యూ సో మచ్ జై తెలంగాణ ఎవరి గురించి చెప్తే అవసరం లేదు ఎవరి గురించి చెప్తే అవసరం లేదు మనము నేను తెలంగాణ బిడ్డను నేను కేసీఆర్ పిట్టను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమండిం చేసిండ్రు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం ఫైటర్స్ ఫైట్ ఇట్ అవుట్ అవుట్ ఓన్లీ మేడ్ అండ్ కేసీఆర్ అన్బ్రేకబుల్ థ్యాంక్ యూ జై తెలంగాణ జై హింద్